జై మూలవాసి. ప్రజాకూటమి జమనిధి హుండీ సేవా సమితి ప్రతినిధి బెజవాడ వరప్రసాద్ అలియాస్ భీమా నిశాంత్. ప్రజా ప్రభుత్వ నిర్మాణానికి ప్రజానిధి అవసరమే అన్న అంశం మీద ఈరోజు ప్రజాకూటమి యొక్క జమనిధి జీవనిధుల నిర్మాణం గురించి మనం ఒకసారి వల్లివేసుకుందాం. మన ప్రజాకూటమి జమనిధి హుండీ సేవా సమితి ట్రెజరీ అడ్మినిస్ట్రేటర్ రేగలగడ్డ సంజీవయ్య గారు, రేగలగడ్డ సంజీవయ్య యాదవ్ మూలవాసి మూలవాసి తాతయ్య గారు మన brilliant communities, B C communities, brilliant communities సామాజిక వర్గాల యొక్క ఔన్నత్యాన్ని కాపాడటం కోసం గత పాతిక ముప్పై ఏళ్ళుగా జరిగినటువంటి రాజకీయాల్లో జరిగినటువంటి కుట్ర రహస్యాలను తెలుసుకున్న తర్వాత మరి ప్రజాకూటమికి పెద్దల మేధవర్గ సభలు ఉన్నాయి. మనకి ఎం టెన్ మేధవర్గం భీష్మ పటాలం, పది మంది వృద్ధ మేధావులు, అలాగే వారి ద్వారా ఆవిర్భవించిన ఎం వన్ టెన్ మేధవర్గం శతాధిక మేధావులు, అలాగే లెవెన్ టెన్ మేధవర్గం మరి సహస్ర మేధావులు, వెయ్యి మంది మేధావులు. ఈ రాష్ట్ర వ్యాప్తంగా దశాబ్ద కాలంగా ఎన్నో ప్రజా ప్రయోజన రాజకీయ విధానాలు సెర్చ్ చేసిన తర్వాత యాన్సెంట్ హిస్టరీ ఆరు వేల సంవత్సరాల నాటి యాన్సెంట్ హిస్టరీ స్టడీ చేసిన తర్వాత, అలాగే Indian economy resources to the Mulavasis అనే అంశాన్ని స్టడీ చేసిన తర్వాత, అలాగే ఇండియన్ పొలిటికల్ రీసెర్చ్ ప్రోగ్రామర్గా మా స్టడీస్ పూర్తి చేసిన తర్వాత దశాబ్ద కాలంగా పరిణితి చెందినటువంటి విజ్ఞానాన్ని ప్రజలకు అందించడంతో ఈ జంబుద్వీప మూలవాసి సమాజ్ పేరుతో దశాబ్ద కాలంగా విస్తృతమైనటువంటి విజ్ఞాన పాఠవాలను తెలుగు రాష్ట్ర ప్రజలకు దాదాపు పన్నెండు వందల యాభై మండలాల్లో సోషల్ ఇంజనీరింగ్ ద్వారా, సోషల్ మీడియా ద్వారా అందించడం మీ అందరికీ తెలిసిన విషయమే. ఇప్పుడు మనం ప్రస్తుతం మాట్లాడుకుంటున్నది ప్రజాకూటమి యొక్క జమనిధి హుండీ సేవా సమితి యొక్క ఔన్నత్యం ఏమిటి?
ఎందుకు ఎంటెన్ మీద వర్గము, భీష్మ పటాలం అనేటువంటి మేధవర్గాలు ఈ ప్రజాకూటమికి జమనిధి నిర్మాణ నిర్వహణ చేయాలి అనే ఆలోచనకి ఎందుకు వచ్చారు అనే దాని మీద సంపూర్ణమైన విశ్లేషణ మీ అందరికి ఇవ్వడం జరుగుతుంది. చాలా వరకు మరి ట్రెజరీ హెడ్ అయినటువంటి శ్రీ the great legend సిద్ధాంతకర్త రేగులగడ్డ సంజీవయ్య గారు అనేక సార్లు అనేక వందల వాయిసుల్లో మరి సోషల్ మీడియాలో తెలియచెప్పిన సంఘటన మీ అందరికీ తెలిసిందే. దాని సద్వివరణ ప్రజాకూటమి జమనిధి హుండీ సేవ సమితి యొక్క ఆవశ్యకత, దాని పుట్టుక, దాని యొక్క ప్రభావం, దాని యొక్క జయాపజయాల గురించి ఇప్పుడు మనం మాట్లాడుకుంటాం. ఈ విషయాన్ని అనేక సార్లు, అనేక రోజులు, అనేక గంటలు మాట్లాడుకుని మరి తెలుగు రాష్ట్ర ప్రజలైనటువంటి తెలుగు రాష్ట్రాల ప్రజలైనటువంటి తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, ఆంధ్రప్రదేశ్ తెలంగాణ పది కోట్ల జన సమూహం కలిగినటువంటి ఈ తెలుగు రాష్ట్రాన్ని రెండు ముక్కలుగా చేయడం, దాన్ని ఇంకొక పదిహేను ఇరవై సంవత్సరాలు ఆర్థికంగా పురోగతి వైపు వెనకబాటుతనాన్ని ఆపాదించడం ఈ ఆధిపత్య వర్గాలు చేసినటువంటి క్షుద్ర రాజకీయ కుట్రలు. దీనికి ప్రత్యామ్నాయంగా నూతన ప్రజా రాజకీయ సమితులు పనిచేయాలి, ప్రజా కూటములు రావాలి, ప్రజా రాజకీయ విధానాలు రావాలి, ప్రజా అసెంబ్లీలు రావాలి, పార్లమెంట్లు రావాలనేటువంటి ఉద్దేశంతో గత మూడు సంవత్సరాలుగా ప్రజాకూటమిని బలపరచడం, మేధావులైనటువంటి అనేక పార్టీల క్రియాశీల పార్టీ కార్యకర్తలు, అనేక పార్టీల యొక్క కూటముల యొక్క సంయుక్త కూటమి, బీసీ జాతీయ రాజకీయ పార్టీల సమిష్టి కూటమిలో భాగంగా దాదాపు ఆరు నుండి పన్నెండు పార్టీల యొక్క సమీకరణతో మరి రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్కి దాదాపు ఇరవై ఐదు మందిని ప్రమోట్ చేయడం జరిగింది. కొంతమంది పార్టీ సింబల్తోను, పార్టీల యొక్క సింబల్తోను, కొంతమంది ఇండిపెండెంట్స్గాను ఒక ఎక్స్పెరిమెంటల్ ప్రోగ్రామ్ చేసినప్పుడు మంచి రిజల్ట్ వచ్చింది. రెండు వేల ఇరవై నాలుగు దాదాపు ఒక ఆంధ్రప్రదేశ్లోనే ఆరు వందల మంది ఎంపీలుగా వేసిన నలభై రెండు సీట్లకి ఆరు వందల మంది ఎంపీలుగా వేసినట్టుగా మనకి రికార్డెడ్గా తెలుస్తూ ఉంది. తెలంగాణలో కూడా దగ్గర దగ్గర నాలుగు వందల మంది వరకు వేసినట్టుగా తెలుస్తుంది. అంటే నలభై రెండు ఎంపీ సీట్లకి పోటీ పెరిగింది, దాదాపు వెయ్యి మంది వరకు పోటీకి దిగారు. అంటే పోటీ చేయాలన్న ఆలోచనకి మన తెలుగు ప్రజలు వచ్చారనేటువంటిది విషయాన్ని మీరు అందరూ కూడా కరాఖండిగా డిసైడ్ చేసుకోవాలి. పోటీకి దిగిన వారికి గెలిచే సామర్థ్యం ఉందా లేదా, ఆర్థిక సామర్థ్యం లేకుండా రాజకీయాల్లో గెలవగలరా అనేటువంటి అంశం మీద చాలా పెద్ద చర్చలు జరిగినాయి. తద్వారా తిరిగి మళ్ళీ ఈ పోటీ చేసే ఈ యొక్క మూలవాసి బ్రిలియంట్ కమ్యూనిటీస్ రెండు వందల కమ్యూనిటీస్ నుంచి ఈసారి రెండు వేల ఇరవై నాలుగు పోటీ చేసినటువంటి దాదాపు వెయ్యి మంది బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన బ్రిలియంట్ కమ్యూనిటీస్కి సంబంధించినటువంటి అభ్యర్థులు కాబట్టి వారికి ఆర్థిక పురోగతి ఉన్నంతలో పోటీకి దిగారు. అత్యధిక ప్రచారం చేయలేక వారు ఓట్లు తెచ్చుకునే కొంత ఓట్లు తెచ్చుకునే స్థాయికైనా గెలిచే స్థాయి లే ఉండటం లేదు అనేటువంటిది మనం పసికట్టడం జరిగింది. ఇక్కడ ఆర్థికపరమైనటువంటి పోటీ, ఆధిపత్య వర్గాల ఎలక్షన్లో వాళ్ళు ఖర్చు పెట్టే డబ్బు వలన వాళ్ళకు విజయం సంభవించడం, మరి ఏదైతే బ్రిలియంట్ కమ్యూనిటీసు ప్రజాప్రభుత్వం కోసం, ప్రజాస్వామ్యాన్ని రక్షించడం కోసం ప్రజాకూటమిని కూటమి ద్వారా అనేక పార్టీల అభ్యర్థులు ఎంపీలుగా నిలబెట్టినటువంటి వాళ్ళ ఆర్థిక పరిస్థితులను బట్టి చూస్తే ఎంతో కొంత ప్రచారం మాత్రమే చేయగలిగారు, విజయాన్ని అందుకునేటువంటి స్థాయికి చేయలేకపోయారు. దానికి కారణం ఆర్థిక మూలాలు అనేటువంటిది ప్రజాకూటమి ఒక నిర్ధారణకు రావడం మూలంగా ప్రజాకూటమికి ఏదైతే తెలుగు ప్రజల యొక్క ఎనభై ఏడు శాతం పది కోట్లలో ఎనిమిది కోట్ల యాభై లక్షల మంది జనాభా ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఆర్థిక ప్రామాణికాల మూలంగానే గత డెబ్బై ఏళ్ళుగా కూడా ఎలక్షన్లో వెనుకబడతనం ఉంది. కాబట్టి వీళ్ళకి ఆర్థిక ప్రామాణికాలు సమకూర్చేటువంటి వ్యవస్థ లేకపోవడం, రాజకీయ పరిపుష్టతని, చారిత్రక అంశాలని, లేదంటే కుట్ర సామర్థ్యాన్ని బద్దలు కొట్టేటువంటి వ్యవస్థీకృత విధానాలు లేకపోవడం, ఇప్పుడున్నటువంటి భావజాల సంఘ ఇప్పుడున్నటువంటి అనేక కుల సంఘాలు కానీ సంక్షేమ సంఘాలు కానీ ఆధిపత్య వర్గాలకి ఒత్తాసుగా పలికే స్థితికి దిగజారడం, ఇవన్నీ కూడా ప్రధానమైన లక్షణాలుగా గమనించిన తర్వాత ఈ తెలుగు రాష్ట్ర ప్రజలకి లేదా సౌత్ ఇండియా సౌత్ ఇండియా ఈ మూలవాసి ప్రజలకి ఒక ప్రజాకూటమి కావాలి, దానికి రాజకీయ ప్రక్షాళన జరగాలి, ఆర్థిక పురోగతిని అందించాలి, భవిష్యత్తులో ప్రజాప్రభుత్వాలని నిర్మించాలి అంటే, రాజ్యాంగాన్ని కాపాడాలి అంటే ప్రజాస్వామ్య భద్రతను కల్పించాలి, దుష్ట శిక్షణ శిష్ట రక్షణ జరగాలి అంటే తప్పనిసరిగా ప్రజాకూటమి గద్దెనెక్కాలి అనేటువంటి సిద్ధాంతాన్ని తీసుకురావడం జరిగింది. ఈ ప్రజాకూటమి గద్దెనెక్కాలంటే పోటీ చేయగలిగే సామర్థ్యము ఈ రోజున లోక్సభ కానీ అసెంబ్లీకి కానీ కంటెస్ట్ చేసేటువంటి వ్యక్తులు భావజాల సామర్థ్యం కలిగిన వాళ్ళు అయితే స్థిరంగా ప్రజాస్వామ్య రాజకీయాలు చేస్తారు. లేదంటే కొంత నేర్చుకున్న తర్వాత తిరిగి మళ్ళీ ఆ యొక్క ఆధిపత్య వర్గాల పార్టీలోకి వెళ్ళి చంకలు గుద్దుకుంటూ వాళ్ళకు బానిసలుగా చేసి జాతిని తాకట్టు పెట్టేటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి పరిపూర్ణత కలిగినటువంటి శిక్షణాపరమైనటువంటి పరిపూర్ణత కలిగినటువంటి the real పాలిటిక్స్ని చేయగలిగేటువంటి సమూహాన్ని వెతికి పట్టుకుని వాళ్ళకి సరైన విధి విధాన జ్ఞానోపదేశాలు చేసిన తర్వాత వాళ్ళు ఎలక్షన్లో కంటెస్ట్ చేసి గెలిచి పరిపాలన చేయాలంటే ఆర్థిక మూలాలు, స్వయం ప్రతిపత్తి కలిగిన ఆర్థిక మూలాలు, ప్రజాకూటమికే ఒక జమనిధి అవసరం, ఒక నిధి అవసరం అనేటువంటిది ఎం వన్ టెన్ మేధోవర్గ సమితి, శతసహస్ర మేధోవర్గ సమితి నిర్ధారణ చేయడం జరిగింది. తద్వారా దశమ దశమ భీష్మ పటాలం పది మంది ముఖ్య మేధావులు కలిసి ఈ యొక్క ప్రజాకూటమి యొక్క జమనిధి ఉండి సేవా సమితిని నిర్మించి వారి యొక్క భవిష్యత్ కార్యాచరణ ఏ విధంగా ఉండాలి అనేటువంటిది తీర్మానాలు చేయడం, దానికి ఒక ఎజెండా తీర్మానాలు, the resolution reform చేయటం, దానికి ఒక కరెంట్ అకౌంట్ ఓపెన్ చేయడం, మరి ఏ ఏదైతే చట్టభద్రత కలిగినటువంటి విధానాన్ని మనం నిర్వహించాలో దానికి అన్ని హంగులు కూడా తీర్చిదిద్దడం జరిగింది. ఈరోజు ప్రజాకూటమికి ఒక జమనిధి హుండీ సేవా సమితి ఒకటి ఉంది. జమనిధి అంటే అందరూ కలిసి తలా ఒక రూపాయి వేసి జమ చేయటానికి ఒక నిధి ఉన్నది, దానికి భద్రత ఉన్నది, దానికి చట్టభద్రత ఉన్నదని ఈ సభాముఖంగా మనం తెలియజేస్తున్నాం. ఇది ప్రజాకూటమి యొక్క జమనిధి హుండీ సేవా సమితి యొక్క సభ. ఈ సభలో ముఖ్యంగా మనం తెలియజేస్తున్నది ఏంటంటే, ప్రజాకూటమికి జమనిధి ఒకటి ఉంది, అందులో అత్యధిక ధనమూలాలను జమ చేయాలి అనేటువంటి విషయాన్ని నిర్ధారించి ఆ ధనమూలాలను జమ చేసిన ధనమూలాలను ఖర్చు పెట్టకుండా వాటిపై వచ్చే పైసా వడ్డీ, ఒక రూపాయికి వచ్చే పైసా వడ్డీ ఏదైతే ఉందో దాన్ని జీవనిధిగా మార్చి జమనిధి నుంచి వచ్చే జీవనిధి ద్వారా వచ్చేటువంటి పైసా పైకంతోనే ప్రజా రాజకీయ విశ్లేషణలు కానీ, ప్రజాకూటమి యొక్క విస్తరణ కానీ, పన్నెండు వందల మండలాల కార్యాలయాల నిర్మాణం కానీ చేయాలనే ఒకటి ఘనమైన నిర్ణయం తీసుకున్నాం. కాబట్టి ఈరోజు ప్రజాకూటమి యొక్క జమనిధి హుండీ సేవా సమితి సభలో ప్రత్యేకంగా విన్నవించడం జరుగుతుంది. ఇందులో చాలా విషయాలు అనేక భాగాలుగా కూడా మాట్లాడడం జరుగుతుంది. మరి ఒకే సందర్భంలో అన్ని విషయాలు మాట్లాడితే అవగాహన తక్కువ ఉంటుంది కాబట్టి దీని మీద ప్రజాకూటమి జమనిధి హుండీ సేవా సమితికి సంబంధించినటువంటి సద్వివరణ అనేక ఎపిసోడ్స్లో ఈ ప్రజలకు తెలియచేయడం జరుగుతుంది. వాటిని అర్థం చేసుకుని అర్థమైన వారు తమ యొక్క సార్వత్రిక స్వాతంత్ర ప్రజాస్వామ్య రక్షణ, రాజ్యాంగ రక్షణ జరగాలి అనుకుని మనసులో అనుకున్న ప్రతి వారు కూడా ఈ యొక్క ప్రజాకూటమి బలపడటానికి, ప్రజాకూటమి నిర్మాణం కావడానికి, ప్రజాకూటమికి సిద్ధాంత భూమికను ఆవాహన చేయడానికి, సిద్ధాంత భూమికతో పనిచేసేటువంటి సేవక రాజకీయ వర్గాన్ని తయారు చేయడానికి ప్రజాకూటమికి ధనమూలాలు అవసరం. దానికి ఒక జమనిధి నిర్మాణం చేశాం. ఆ జమనిధికి సంబంధించినటువంటి నిధిలో మనం ఒక రూపాయితో ప్రారంభించాలి అని ఎంటెన్ మేధోవర్గం నిర్ధారించింది. ఈ మేధోవర్గంతో మేము ప్రారంభించాం. ప్రతి ఒక్కరూ పదకొండు రూపాయలు జమనిధికి ప్రతిరోజు జీవితకాలం వేసే విధానాన్ని ఒక చట్టభద్రతను తీసుకురావడం జరిగింది. ఎందుకంటే ప్రజాకూటమి యొక్క విశిష్టత తెలుసుకున్నవారు, మేధోవర్గం లేదా దాంట్లో కార్యకర్తలుగా సేవలందిస్తున్నవారు పూర్తిగా అర్థం చేసుకున్న తర్వాత వెంటనే వారు తీసుకోవాల్సినటువంటి ఘనమైన నిర్ణయం ఏంటంటే, ప్రజాకూటమి అనేటువంటి ఒక వ్యవస్థీకృత విధానంలో మనం సభ్యులుగా ఉన్న తర్వాత మనం ఈ ప్రజాకూటమిని బలపరచడానికి ప్రజలుగా మనకు బాధ్యత ఉంది.
ప్రజలు ప్రజల చేత ప్రజలే ఎంపిక చేసుకోబడి ప్రజలే నిర్మించుకున్నటువంటి ప్రజాకూటమి కాబట్టి దీని ప్రచారానికి అవసరతలు కానివ్వండి, కార్యాలయాల నిర్మాణం కానివ్వండి, లేకపోతే విజ్ఞానవంతమైనటువంటి రాజకీయ నాయకులు తయారు చేసి వాళ్ళని ప్రతిష్ఠ చేసేటువంటి కార్యసాధన కానివ్వండి, ఇవన్నీ కూడా మనం తప్పనిసరిగా శిక్షణలో భాగంగా, మేధవర్గ శిక్షణలో భాగంగా వారిని తయారు చేసి మనకి తెలుగు రాష్ట్రాల్లో యునైటెడ్ తెలుగు స్టేట్స్లో రెండు వందల తొంభై నాలుగు మంది కంటెస్టెంట్ ఎమ్మెల్యేటు, మడమ తిప్పని వారు, మాట తప్పని వారు, ఆధిపత్య వర్గాలకు లొంగని వారు, దళారీ రాజకీయాలకు లొంగని వారు యోధుల్ని తయారు చేసినటువంటి బాధ్యత ప్రజాకూటమి మీద ఉంది. కాబట్టి అలాగే పన్నెండు వందల మండలాలు, పన్నెండు వందల యాభై మండలాలు మనకు రెండు రాష్ట్రాల్లో ఉన్నాయి. రెండు రాష్ట్రాల్లో కూడా కార్యసిద్ధి కలిగినటువంటి కార్యాలయాల నిర్మాణం, సొంత భవనాలతో కార్యాలయాల నిర్మాణం చేయాలి. ఎందుకంటే కార్యాలయం లేకపోతే కార్యసిద్ధి చేయలేం. సొంత కార్యాలయం లేకపోతే ఎవరు కూడా అద్దెలకు భవనాలు ఇచ్చే పరిస్థితి లేదు స్వచ్ఛంద రాజకీయానికి. కాబట్టి సొంత భవనాలు లేదా షెడ్లు నిర్మించుకుని అక్కడ ఆ మండల కార్యాలయానికి, ఆ మండలంలో ఉన్న చుట్టుపక్కల ఇరవై ముప్పై గ్రామాలకి సేవలు అందించేటువంటి కార్యసాధన లేదా అవగాహన కలిగించేటువంటి కార్యసాధనకు ప్రతి మండలానికి మండల మండల ప్రజాకూటమి యొక్క మండల సమితుల నిర్మాణము, నిర్వహణ, దానికి ఫోర్ పిల్లర్స్ అనేటువంటి ఒక్కొక్క పిల్లర్కి థర్టీ సిక్స్ ఛాంబర్ డిజైన్ చేస్తూ నాలుగు పిల్లర్కి నాలుగు thirty six chamber one forty four మెంబర్స్తో ఒక కార్యసిద్ధి కలిగిన కూటమిని తయారు చేసే సేవా కూటమిని వారి ద్వారా ఆ మండలానికి సేవలు అందించేటువంటి కార్యక్రమం లేదా నియోజకవర్గానికి సేవలు అందించేటువంటి కార్యక్రమం నిర్ధారించాం. దీనికి భవిష్యత్ కార్యాచరణకి మొట్టమొదట ప్రజాకూటమి టైటిల్ని చూసిన వారు, ప్రజాకూటమి యొక్క వాయిస్ విన్నవారు, ప్రజాకూటమి యొక్క వీడియోలు చూసిన వారు, ప్రజాకూటమి సన్నిహితమైనటువంటి మేధావులకు పరిచయమైన వారు మొట్టమొదటిగా చేయవలసింది ఈ రాష్ట్ర సంక్షేమం, ఈ దేశ సంక్షేమం, తెలుగు ప్రజల యొక్క ప్రజాస్వామిక విధానం, ఈ తెలుగు రాష్ట్రాల్లో ప్రజాస్వామిక అసెంబ్లీ, ప్రజాస్వామిక పార్లమెంటేరియన్స్ కావాలి అని అంటే తప్పనిసరిగా రెండు సంవత్సరాలు కష్టపడి దాన్ని మనం తయారు చేసుకోవాల్సిందే. ఇంకా ఆధిపత్య వర్గాల మీద ఆధారపడి కుల రాజకీయాలు, కుట్ర రాజకీయాలు, భూదంద రాజకీయాలు, ఆర్థిక రాజకీయాలు, కార్పొరేట్ రాజకీయాలను కూడా సమాప్తం చేయాలన్నా, అలాంటి క్షుద్ర రాజకీయాలను మోకాలతో గుద్ది పక్కకు నెట్టాలన్నా ప్రజాకూటమి నిర్మించాలి.